Hi viewers, మొన్న Ramgopal Varma ఒక కేసు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లో పెట్టాడు. ఏం కేసు అది? టీవీ ఫైవ్ వైస్ చైర్మన్ ఎవరుతున్నారు సాంబశివరావు గారు, అండ్ ఇప్పుడు ఎవరినైతే అభ్యర్థిని ప్రకటించున్నారో తిరువూరు అసెంబ్లీకి సంబంధించి టీడీపీలో కొలికపూడి కొలికపూడి శ్రీనివాస్ పర్సన్. వాళ్ళు డిస్కషన్లో భాగంగా, డిబేట్లో భాగంగా రామ్ గోపాల్ వర్మ చంపుతానటం, వాళ్ళని చంపిన వాళ్ళు బహుమతి ఇస్తానటం, అలా రెచ్చగొట్టే విధంగా చేశారు. నాకు భయం కలుగుతుంది, ఇప్పుడు నాకు భయంగా ఉంది, నాకు రక్షణ కావాలి అది అంటూ వెళ్ళి ఆయన కేసు పెట్టాడు. అప్పుడు వీళ్ళకి నోటీసులు కూడా జారీ చేస్తే వీళ్ళు వెళ్ళారు, కలిశారు, మాట్లాడారు. బయటకు వచ్చాక ఈయన చెప్పింది నేను సాంబశివరావు గారు, డిస్కషన్ జరిగింది, డిబేట్ జరిగింది హైదరాబాద్లో టీవీ ఫైవ్ స్టూడియోలో. కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఉండేది పంజాగుట్ట కాలనీలో, that means Ramgopal Varma. ఇచ్చిన కంప్లైంట్ ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి డీజీపీ ఆఫీస్లో. కంప్లైంట్ ఒకవేళ అతను ఇవ్వాల్సి వస్తే పంజాగుట్టలో ఇవ్వాలి, అక్కడ ఎందుకు ఇచ్చున్నాడు? ఒకళ్ళు ఇచ్చారని అనుకుందాం, జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కన్సర్న్ స్టేషన్ వాళ్ళు ఫార్వర్డ్ చేయాలి. కానీ ఏంటి ఎలా చేశారు? ఇది కరెక్ట్ కాదు కదా. అండ్ మోరోవర్ మేము ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ మొత్తం ఇచ్చేస్తున్నాం అని చెప్పి అన్నారు. అప్పుడు అందరికీ అర్థమైపోయింది, ఏంద్రా బాబు ఏం చేస్తున్నారా బాబు అన్నట్టు. ఇప్పుడు ఈమె షర్మిల కూడా ఏం చేసింది, ఈమె మీద పెడుతున్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో, నిజంగా ఈ విషయం నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే నిన్నటి వరకు మా షర్మిలమ్మ, మా షర్మిల వైఎస్ఆర్ కూతురని హడావుడి చేసిన బ్యాచే అనరాని మాటలు పాపం ఈరోజు ఆమెను అంటుంది. మెర్సుమల్లి షర్మిల శాస్త్రి అని, వైఎస్ఆర్కి నిజంగా ఈమె పుట్టలేదని, వైఎస్ఆర్ నిజంగా పుట్టినవాడు వారసుడు వచ్చేసి జగన్ అని గలీస్థలంగా అసలు ఆ పోస్టులు అయితే పాపం ఆమె కూడా బాధ అనిపించింది. ఎనిమిది మంది ఎనిమిది అకౌంట్లు ఏవైతే స్పెసిఫిక్గా నో మొత్తం అవి ఐడెంటిఫై చేసి ఆ లిస్టుతో పాటు సోషల్ మీడియాలో ఇంకా ఈమె మీద ఎవరైతే అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారో, వీడియోలు పెడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చున్నారు. వాస్తవానికి ఈమె ఇవ్వాల్సింది ఏపీలో, కానీ ఏపీలో అలా ఉన్న సిచ్యువేషన్ అంటే వైసీపీ వాళ్ళు తప్ప మిగతా ఎవరైనా వెళ్ళి కంప్లైంట్లు ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకోవడమే గగనం. ఆ కంప్లైంట్ తీసుకొని కేసు ఫైల్ చేసి ఆత స్టెప్స్ అంటే అబ్బో ఆయనకి ఎప్పుడు జరిగాను అన్నట్టు కొంత సిచ్యువేషన్. దాంతో పాపం ఈమె హైదరాబాద్లోనే పెట్టింది, సైబరాబాద్లో సైబర్ సెల్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది. సో నేను ఒక మహిళగా ఉన్నా, నేను రాజకీయాల్లో ఉన్నా, నా కుటుంబానికి సంబంధించి కించపరిచే విధంగా పోస్టులు, వీడియోలు, కామెంట్లు, అలాగే లేనిపోని ఫేక్ న్యూస్లు ప్రచారం చేస్తున్నారు, మార్ఫింగ్ వైరల్ చేస్తారని చెప్పేసి కంప్లైంట్ చేస్తాను. అలా ఆమె విషయంలో చూస్తే బాధ్యత కనిపిస్తుంది, బాధ కనిపిస్తుంది, అండ్ ఇంతకు మించి ఆల్టర్నేటివ్ లేదనిపిస్తుంది. అందుకే ఆమె ఇక్కడ కంప్లైంట్ ఇచ్చింది. బట్ రామ్ గోపాల్ వర్మ కావాలని అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఇరికిద్దామన్నట్టుగా అక్కడ దాకా వెళ్ళున్నాడు. సో రామ్ గోపాల్ వర్మది వచ్చేసి ఏమనుకోవాలి, ఇక్కడ ఈమె షర్మిలది వచ్చేసి ఆమె తీసుకున్న స్టెప్ని చూసి ఏమనుకోవాలి, మీకేమనిపిస్తుంది? ఏపీలో తెలంగాణ పోలీసులు ఎలా ఉన్నారు, ఎక్కడ కంప్లైంట్ ఇస్తే ఎవరు ఏ రకంగా హ్యాండిల్ చేస్తూ ఉన్నారు, కింద కామెంట్లో తెలియచేయండి.